నమస్తే అండి. ఇప్పుడు ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లలు చాలా బాగా యాక్టివ్గా ఉండాలి, బాగా చదువుకోవాలి, బాగా మార్కులు రావాలి, రేపొద్దున మంచి ర్యాంకులు రావాలి అనేది కోరుకుంటూ ఉంటారండి. దీనికి ఫస్ట్ చేయాల్సింది ఏంటంటేనండి, ఆ బద్ధకం అనేదాన్ని మనం తొలగించాలి. ఇప్పుడు ఎప్పుడైతే ఈ బద్ధకం పోతుందో పిల్లల్లో ఒక ఇద్దరు యాక్టివ్గా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునే విధంగా వాళ్ళు కాస్త శ్రమపడడం అనేది మనం నేర్పించాలండి. ఎందుకంటే ఇప్పుడు నేను చూస్తూ ఉన్నాను, నేను ఇప్పుడు 10th class పిల్లలే ఉన్నారు. ఎప్పుడో పరీక్షల దగ్గరికి వచ్చిన తర్వాత చదువుకోవడం కాదు, ఫస్ట్ నుంచి కూడా ఒక డిసిప్లిన్డ్గా వాళ్ళు చదువుకుంటూ ఉన్నట్లయితే మనకి సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఏ అద్భుతాలు ఏదో ఒక రోజుకు వచ్చేసేవి కాదు, దానికి నిరంతర శ్రమ అనేది తప్పనిసరి. ఇది పేరెంట్స్ కూడా గుర్తించాలి. కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, ఎందుకనండి ఇప్పటి నుంచి అంత అవసరమా? ఇప్పటి నుంచి లేని అవసరం ఇప్పుడు మనకి మొక్క వంగనిది మానే వంగుతుందా అనేది మనకు ఒకటి ఉంది. చిన్నప్పటి నుంచి కూడా అలవాటు లేని డిసిప్లిన్ పెద్ద అయిన తర్వాత ఎలా వస్తుంది? అదేవిధంగా బిగినింగ్లో పిల్లలు ఏమి చదవనప్పుడు చివరికి వచ్చినప్పటికల్లా వాళ్ళు ఎక్కువ గంటలు కష్టపడాలి. ఎందుకు ఎక్కువ గంటలు కష్టపడాలి? చదువు అనేది ఎప్పుడు కూడా ఒక నియమబద్ధంగా సాగుతూ ఉన్నప్పుడు, ప్రతిరోజు కూడా దాని మీద కొంత వర్క్ చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి దానికి అలవాటు పడిపోతారు. అప్పుడు ఆ కష్టపడి చదవడం కంటే ఇష్టపడడం అనేది మొదలవుతుంది. ఎప్పుడైతే ఇష్టపడతారో వాళ్ళకి అన్నీ కూడా ఏంటంటే చాలా సులభ సాధ్యం అయిపోతాయి. ఇది గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ నేను ఏం చెప్తానంటే పేరెంట్స్ ఎప్పుడు కూడా ఇప్పుడు పిల్లలు ఒక్కళ్ళనే కష్టపడనీయటం కాదండి, మీరు కూడా కష్టపడుతూ పిల్లలకి ఎప్పుడు చాలా చిన్నప్పటి నుంచే వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునే విధంగా వాళ్ళ వాళ్ళ బుక్ షెల్ఫ్ కావచ్చు, వాళ్ళ క్లోత్స్ కావచ్చు, వాళ్ళ ఇంకా వాళ్ళకి సంబంధించిన ఏవైనా కావచ్చు, వాళ్ళు నీట్గా పెట్టుకోవడం అనే దాని మీద చాలా దృష్టి పెట్టాలండి. అంతేకాదండి, వాళ్ళు తిన్న కంచం వాళ్ళే కడుక్కోవాలి. అదేవిధంగా మీకు కొంచెం హెల్ప్ చేసే విధంగా ఉండాలి. ఎప్పుడైతే మీకు హెల్ప్ చేస్తూ ఉంటారో మీ బంధం అనేది చాలా బలపడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఈరోజు బంధాలన్నీ కూడా ముక్కలైపోతున్నాయి అంటే దానికి కారణం ఒక్కటేనండి. ప్రతి దానికంటే కూడా చాలా విలువైంది ఏంటంటే, ఇవాళ సెల్ ఫోన్ మన చేతిలో ఉంటే అవసరం వస్తే ఆ సెల్ ఫోన్ దాని పాడుగాను భార్య భర్తలను విడగొడుతుందండి, తల్లి బిడ్డల్ని విడగొడుతుంది, అది మొత్తం ప్రపంచాన్ని నుంచి విడగొడుతుంది. ఇది ఒక్కటే ఒకటి నెత్తి మీద కూర్చొని చూడు నన్ను, నా చూడు మొత్తం నీకు నీ ప్రపంచం నేనే అని చెప్పి సెల్ ఫోన్ చెప్తూ ఉంటుంది. ఇక ఈరోజు ఇంకో కొంచెం నాకు ఏం చెప్తుందంటే, నాకు ఏం చెప్పాలనిపిస్తుంది అంటే ఫుడ్ హ్యాబిట్స్ అండి.
ఇప్పుడు పూర్వకాలంలో ఒక అమ్మ చాలా కష్టపడి ఆ పొగ పొగ ఊదుకుంటూ పాపం ఆ పుల్లలు, ఆ కట్టి పుల్లలు మండేవి కావు, అయినా కూడా నానా కష్టపడి వంట చేసేసి పిల్లలకి చాలా ఆప్యాయంగా అప్పట్లో పెట్టేవాళ్ళు. ఈరోజు ఏమీ లేదండి. ఒక స్విచ్ చేయడానికి కూడా మళ్ళీ ఎవరికైనా చెప్తారు, వేస్తూ ఉంటారు. అది కూడా ఈరోజు ఓపిక లేదు. మీరు ఒక కుక్కర్కి స్విచ్ చేస్తే అదే ఉడుకుతుంది. ఇంకా అవన్నీ రకరకాలు ఈరోజు మొత్తం మెషిన్లతోనే మనం నడుస్తూ ఉన్నాం మనం. కానీ ఇవాళ ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం నాకు ఇది చాలా పెద్ద విచిత్రంగా అనిపిస్తుందండి. ఇప్పుడు పిల్లలు ఏమవుతున్నారంటే, ఇద్దరు పిల్లలు, అమ్మ కూతురు అందరు కలిసి ఏదో మంచి సరదాగా ఏదో అటు ఇటు ఏదో పిచ్చపాటి ఏదో చెప్పుకుంటూ వాళ్ళు చూడరు, ఫోన్లు చూస్తుంటారు. వాళ్ళు ఫోన్ పెట్టుకుని చూసుకుంటారు. అమ్మ ఆకలి అవుతుందని చెప్పేసేసి ఆ పిల్లలు అనగానే ఈవిడ ఆ ఫోన్లో టక్కన ఆర్డర్ పెడుతుంది, అది వచ్చేస్తుందండి, అది తినేస్తారండి. ఇంత ఈజీ అయిపోయి ఏమనుకుంటున్నారు, ఒక్క సైడ్ ఆలోచిస్తున్నారు. మనం కష్టపడకుండా మన ఇంటికి ఆ దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళని శుభ్రంగా నలివి వాళ్ళు తిని పెట్టేస్తే ఇంకా బాగుంటుందేమో, రాబోయే కాలంలో అది కూడా వస్తుందేమో నాకు తెలియదులే కానీ, అంతేగాని ఈ పిల్లలకి వండి పెట్టడంలో ఉన్నటువంటి ఆనందం, ఆ పిల్లలతో కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళతో ఇవన్నీ మరుగున పడిపోతున్నాయి. ఏమిటో మాకు అర్థం కావట్లేదండి. చాలా ఆశ్చర్యకరమైన ఉంది. ఎందుకంటే ఈ ఎప్పుడైతే బలహీన పడిపోతున్నటువంటి బంధాలని కాస్తంత దగ్గరికి మనం తీసుకురాకపోతే భవిష్యత్తు ఏమవుతుందో తెలియదు. ఎందుకంటే ఇవాళ భార్యకి భర్తకి మధ్య కూడా చాలా చాలా అసలు రాను రాను పెళ్ళి కూడా ఉండదేమోనండి. ఈ సహజీవనాలు శుభ్రంగా ఎందుకు వచ్చిన గొడవ, పెళ్ళంటే మళ్ళీ అవి ఇవి విడాకులు తీసుకున్న దాకా ఇవన్నీ గొడవలు మనకెందుకు, శుభ్రంగా కొద్ది రోజులు కలిసి ఉందా నచ్చపోతే పోదాం అని చెప్పేసి అలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయో అర్థం కాని ఇది ఏది ఉన్నా కూడా ఒక్కటేనండి, మంచిని ఎప్పుడు మనం వదులుకోవద్దండి. ఈ బంధాల్లో ఏంటంటే మనిషికి మనిషికి ఉన్నటువంటి ఈ బంధాలు, ఈ మనసుకి మనసుకు ఉన్న ఆ బంధాల్ని కాస్త మెలిపెడదామండి, చాలా దగ్గర తీసుకొద్దామండి. అవి రెండు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకునే విధంగా చేద్దామండి. ఎందుకు ఏమైపోతుందో సమాజం అర్థం కావడం లేదు. కాబట్టి ఏంటంటే ఈ కొంచెం పిల్లలు ఈ వండి ఇప్పుడు ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే, అమ్మ వండి పెడుతున్నప్పుడు, అదేవిధంగా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అది ఎలా చేయాలి ఇది ఎలా చేయాలి అని అడుగుతూ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఒక విధమైన అనుబంధాలన్నీ అక్కడ పెరుగుతూ ఉంటాయి. ప్రతి వాళ్ళకి వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారనుకుంటే వాళ్ళకేం తెలియదు, వాళ్ళకేం తెలుసు, ఇవి ఇందులో ఈ యూట్యూబ్లు ఎన్ని ఉన్నాయా, లేకపోతే ఇందులో ఏదో అవేవో ఇవాళ రకరకాలుగా ఉన్నాయి కదా, ఇవన్నీ ఏంటంటే మిగిలిన వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంటాయి. ఇవన్నీ కాకుండా ఈ ఆటలు పెట్టుకుంటున్నాం, అంత మోడర్న్గా వచ్చేస్తుంది, ఇదేంటో ఆ ఫుడ్ ఎప్పుడో పాత ఫుడ్ తినడం ఏంటి, అయితే ఈ పిల్లలు ఆ ఫుడ్ ఈ ఫుడ్ తినేసేసి ఊబకాయాలు వచ్చేసేసి బద్ధకం వచ్చేసేసి చివరికి వీళ్ళ జరుగుతున్నది ఏమిటమ్మా, ఏమీ లేదండి.
దేనికి ఒళ్ళొంగదండి. ఊబకాయం వచ్చేస్తుంది, ఆ నొప్పులు వస్తాయి, ఈ నొప్పులు వచ్చేస్తే వాళ్ళు కూర్చోలేరు, లేవలేరు, వాళ్ళు సరిగ్గా పని చేయలేరు. ఫస్ట్ నుంచి అలవాటు ఉంటాయి కదా. అందుకే ఎప్పుడు ఒకటే చెప్తాను, చిన్నప్పటి నుంచి కూడా అది ఏ నేపథ్యమైనా కావచ్చు, ఎందుకంటే మేము చాలా ఉన్నవాళ్ళం అండి, మాకు చాలా డబ్బులు ఉన్నాయి అనేది కాదండి. పిల్లలకి ఒక మంచి క్రమశిక్షణ నేర్పాలి. వాడు రేపు పొద్దున జీవితంలో ఏదైనా చేసుకోవాలి అంటే కష్టపడకుండా చదువు కూడా రాదు కదా. కష్టపడడం అనేది వాళ్ళ తత్వం, వాళ్ళ మనసులో ఒక భాగం కావాలి తప్పితే ఏదో ఆషమాషి ఏదో మనం ఈ రోజు లగ్జరీ లైఫ్ మనం లీడ్ చేస్తున్నాం అనేది కాదండి. అదేవిధంగా మనం ఫోన్ తోటి అన్నీ సాధించుకోవచ్చు అనేది కాకుండా మనుషులతోటి మనసులతోటి ఎప్పుడు జరిగే వాటిని, ఎందుకంటే ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా చాలా వేరుగా ఉంటాయండి. ఈ కృత్రిమత్వపు ఇవన్నిటికంటే కూడా. ఎందుకంటే మనకి ఎప్పుడైనా కొంచెం బాగాలేనప్పుడు ఎవరైనా చాలా నీకు ఆప్తులు ఒక్కసారి బాగున్నావా అని చెప్పేసేసి ఒక్క స్నేహ హస్తాన్ని కానీ అందిస్తే అంతకంటే దాదాపు విలువైంది ఏది కూడా. కానీ అందుకే నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీకోసమే కన్నీరు నింపుటకు తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గం ఏదో ఒక కవి ఎవరో రాసిన ఆ పాట కూడా నాకు గుర్తొస్తూ ఉందండి. ఇవి ఎప్పుడు మనం వదిలిపెట్టుకోకూడదండి. ఎందుకంటే డబ్బులు ఎప్పుడైనా సంపాదించుకుంటామండి, కానీ తెగిన బంధాలని ముడిపెట్టడం అంత తేలిక కాదు. అందుకే అవి తెగకుండా గట్టిగా బిగించుకోవాలని చెప్పేసేసి అందరికీ కూడా మీకు ఒక మంచి జనరేషన్ మన పిల్లలకి అలవాటు మనం తీసుకురావాలి అంటే, పిల్లల్ని మనం సక్రమమైన పద్ధతిలో తీసుకుపోవాలి అంటే పేరెంట్స్గా అందరూ చేయాల్సినవి చాలా ఉన్నాయండి. కొన్ని త్యాగాలు చేయాలి. ఎందుకంటే పిల్లల్ని ఈరోజు మనం పెంచుతున్నాం కాబట్టి మీ మీ త్యాగాల దారిలో వాళ్ళని నడుపుతూ వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వాల్సిన బాధ్యత అందరికీ ఉందని చెప్పేసి అందరికీ నమస్కరిస్తున్నాను.